Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో చిన్న కొటేషన్ అండి. ఏంటంటే, నేర్చుకోవడం ఆగిందా అయితే పతనం మొదలైనట్టే, ఐన్స్టీన్. అంటే మనం ఒక వయసు వచ్చాక మన అయిపోయింది, ఇంక మనం ఏం చేయగలం, ఎందుకు చేయగలం, ఎలా చేయగలం అని అనుకుంటాం. కానీ ఈ క్వశ్చన్స్కి ఒకటే అర్థం ఏంటంటే, మనం ప్రతిరోజు అది వంటే కావచ్చు, పిల్లల చదువు విషయంలో కావచ్చు, ఇంకేదైనా విషయంలో కావచ్చు, మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నాము అంటే మన లైఫ్ ఎంతో కొంత ముందుకెళ్తుందని. అది ఏమీ నేర్చుకోకుండా మనకి ఇక్కడే ఆగిపోయింది, మనం ఇక్కడే ఆగిపోయామని అనుకుంటే మాత్రం మన డౌ డౌన్ స్టేజ్ అనేది కన్ఫర్మ్ అయిపోయినట్టే. సో ఏదో ఒకటి వంట విషయంలో ఇవాళ కొత్త విషయం నేర్చుకున్నాను, లేకపోతే పిల్లలకి చదువు చెప్పి ఒక ఇంగ్లీష్ వర్డ్ నేర్చుకున్నాను, లేదంటే బయటికి వెళ్ళొచ్చాను, బయట బ్యాంక్ విషయం ఇట్లా నేర్చుకున్నా, లేకపోతే బయటికి వెళ్తే ఇట్లా ఉండాలని ఈ విషయం నేర్చుకున్నా ప్రవర్తనకు సంబంధించి. సో ఇట్లాంటి ఏదో విషయాన్ని రోజుకు ఒక కొత్త విషయానికైతే మనం నేర్చుకోవడానికి ట్రై చేయాలనేది ఆయన ఉద్దేశం అనమాట. గొప్ప గొప్ప వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళు ఒక మాటలో చెప్పినా వంద అర్థాలు దాగుండేలా చెప్తారండి. ఐన్స్టీన్ అంటే చాలా గొప్ప వ్యక్తి కదా. సో అదనమాట. కొత్త విషయం నేర్చుకోవడానికి ట్రై చేయండి, అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. సో ఇవాళ వీడియో అయిపోయి అదే కొటేషన్ అయిపోయింది కదండి. తర్వాత మీకు ఈ వీడియో చూస్తున్నంతసేపు డైలీ వ్లాగేను, కాకపోతే చిన్న స్టోరీ కూడా చెప్తాను. అదేంటంటే, ఒక భక్తుడు తనేం చేస్తాడు, రోజు సత్సంగానికి వెళ్తాడనమాట. సత్సంగానికి వెళ్ళి అక్కడ దేవుణ్ణి ప్రార్థిస్తాడు, ఆయన చెప్పే మంచి విషయాలన్నీ వింటాడు. కానీ సరే ఇంటికి వస్తాడు, తన పని తను చూసుకుంటాడు, తన వ్యాపారాలు అవి ఉంటాయి కదా, అవి చూసుకుంటూ ఉంటాడు. తను ఏం చేస్తాడంటే పంజరంలో ఒక చిలకను పెంచుతాడు. ఆ చిలక ఏమంటుందంటే, తనకి బందీఖానాలో ఉండి ఉండి విరక్తి పుట్టి, నువ్వు రోజు సత్సంగానికి వెళ్తావు కదా, మీ గురువు గారిని నాకు విముక్తి ఎలా కలుగుతుంది, నాకు స్వేచ్ఛ ఎలా కలుగుతుంది అని చెప్పి అడగమంటాడనమాట. అడగమనేసరికి ఇతను ఏం చేస్తాడు, ఈ స తన్ని అలాగే సాధువుని అడుగుతాడు వెళ్ళి ఆ గురువు గారిని, ఇలా మా చిలక అడుగుతుందండి ఏం చేయమంటారని అడిగేసరికి ఆ గురువు గారు ఏం చేస్తారు, కళ్ళు తిరిగి పడిపోతారు. కళ్ళు తిరిగి పడిపోయేసరికి అదే విషయం వచ్చి ఆ చిలక చెప్తాడు. ఆ చిలక్కి ఏదో అర్థమైనట్టుగా తలూపి తెల్లారి పొద్దున్నే తను ఆ పంజరంలో స్పృహ తప్పి పడిపోతుంది. ఆ స్పృహ తప్పి పడిపోయేసరికి ఇదే విషయంగా వెళ్ళి మళ్ళీ సాధువు గారికి చెప్తాడు, ఇట్లా మా చిలక్కి ఇలా చెప్పానండి, మీరు ఇలా పడిపోయారని, తను తెల్లారికి అనారోగ్యం బాగోక పడిపోయిందని చెప్తాడు. సరే తను నవ్వి ఊరుకుంటాడు. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ చిలక అలాగే ఉండేసరికి ఆరోగ్యం బాగాలేదేమో అని చెప్పి సాధువు ఆ పంజరానికి ఉన్న గేట్ తీసేసరికి చిలక ఎగిరిపోతుంది. అంటే తనకి స్వేచ్ఛ అలా లభించింది అని గురువుగారు అట్లా ఇండైరెక్ట్గా చెప్పారని చిలక అర్థం చేసుకుంది. అప్పుడు ఆ సాధువు ఏమడుగుతాడంటే వచ్చి మళ్ళీ ఆ భక్తుడు వచ్చి, ఏంటండి మీరు చేసిన దాంట్లో పరమార్థం ఏంటంటే, ఈ చిన్న విషయం చిలకకు అర్థమైంది, నీకు అర్థం కాలేదా ఏంటి? ఇప్పుడు ఎప్పుడూ కూడా మీరు సత్సంగం అని మామూలు బాధ్యతలని ఇట్లాగా నా బందీఖానాలో ఉంటున్నారు, ఎవరు బందీఖానాలో వాళ్ళు. కానీ అలా కాకుండా మనం ఏం చేయాలి అంటే గనక అంధకారం నుంచి, మనకున్న అజ్ఞానం నుంచి బయటపడాలి. అది సత్సంగం ద్వారానే కాదు, మనం ఏదో ఒక జ్ఞానాన్ని నేర్చుకుంటూ మనకున్న అంధకారం అనే బందీ నుంచి బయటపడాలని చెప్పి నేను ఇండైరెక్ట్గా చెప్పాను. చిలక అర్థం చేసుకుంది, మీరు కూడా అర్థం చేసుకుని ఒక భక్తికి మార్గం ఇదొకటే కాదు, మనం అవతలోళ్ళకి మంచి చేయడం, మన చీకటి నుంచి కోల్పోవడం, జ్ఞానాన్ని సంపాదించుకోవడం, ఇట్లాగా ఇవన్నీ కూడా భక్తి మార్గంలోనే వస్తాయి. అంటే భక్తి అనేది దేవుణ్ణి ప్రార్థించడమే కాకుండా ఎదుటివారి మంచి కోరుకోవడం, ఎదుటివారికి మనకు చేతనైనంత సాయం చేయడం కూడా భక్తిలో ఒక భాగమే అన్నమాట. సో మనం ఆ గమ్యాన్ని చేరుకోవడానికి, దేవుణ్ణి చేరుకోవడానికి అనే భక్తి మార్గాన్ని ఎంచుకుంటాం. కానీ భక్తితో పాటు ఇలాంటి మార్గం కూడా ఎంచుకోవడం ద్వారా మనం చేరాలనుకున్న గమ్యం తొందరగా చేరుకోగలుగుతాం. దేవుడు కూడా మనల్ని చూసి మంచి చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి ఆయనే మన చెంతకు వచ్చేలాగా ఆయనే చేయగలుగుతాడు. సో ఎప్పుడూ ఎవరో ఒకళ్ళకి మంచి చేస్తూ మనకి మనం పరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మన పనేదో మనం చేసుకుంటూ పోతే మనకు తోచినంత సాయం వేరే వాళ్ళకి చేస్తూ ఉండగలిగితే గనక మనం అనేది ఆ స్వేచ్ఛ అనేది తొందరగా పొందొచ్చు అనమాట. ఈ స్టోరీ అనేది చాలా బాగుంది, అందుకనే మీకు ఈ డైలీ వ్లాగ్ చూపిస్తూ ఈ స్టోరీ అయితే చెప్పాను. మీరు కూడా అలా ఉండడానికి ట్రై చేయండి. మన జీవితంలో చేసుకునే చిన్న చిన్న మార్పులే మనం పెద్ద మార్పుని మనం చూడొచ్చు. చిన్న చిన్న ఈ విషయాలే మనం పెద్ద మార్పుని చూడగలుగుతాం తర్వాత, ఎందుకంటే గ్రాడ్యువల్గా. సో ఇదన్నమాట నా డైలీ వ్లాగు. మీకు ఈ విషయం చెప్పాను, మీకు కూడా ఎంతో కొంత ఆలోచనలో పడ్డారని నేను అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసరికి నైట్ అయిపోయిందండి మీకు ఈ వ్లాగ్స్ చూపించేసరికి. ఇంకా పాలు తోడేసుకుని ఎర్లీ మార్నింగ్ పప్పు రుబ్బేసుకుంటే పని అయిపోద్దని ఇడ్లీకి అయితే నానబోసేసుకున్నాను. అవి చేసేసుకుని ఇంక పిల్లలకైతే అన్నం పెట్టడం కోసం కుక్కర్లో నుంచి అన్నం తీసేసి పిల్లలకైతే పెరుగన్నం ఒకటి చాలన్నారు. ఇంకా వాళ్ళకి మ్యాంగో వేసి కలిపేసి ఇచ్చాను. ఈ సీజన్కి అనమాట ఇదే లాస్ట్ మ్యాంగో. సో అన్ని పనులు అయ్యేసరికి టెన్ అయిపోయింది ఆల్మోస్ట్. మా వారికి మజ్జిగ కూడా కలిపి పెట్టేశాను. నా డే అయితే ఇలా ఫినిష్ అయింది. Bye friends.